ఇప్పుడు ఆమె కాత్యాయని.
బాపట్ల జిల్లా కేంద్రం నుండి హైదరాబాదు, బెంగుళూరు, ఒంగోలుకు బస్ సర్వీసులు నడపాలి. బాగా పనిచేసిన అధికారులకు గుర్తింపు ఉంటుందన్నారు జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. స్థానిక జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ఏపీఎస్ఆర్టీసీ RM విమల, డిపో మేనేజర్లతో ఆర్టీసీ అందిస్తున్న సేవలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆర్టీసీ బస్టాండ్ల నందు ప్రయాణికులకు సీటింగ్, వెయిటింగ్, త్రాగునీరు, మరుగుదొడ్ల వంటి సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఆర్టీసీ అధికారులపై ఉందన్నారు.
Departure above 90 sir.
సూపర్వైజర్లు 4, పర్సనల్ డిపార్ట్మెంట్ 2, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ 2.
Transfer వచ్చింది సార్. పొన్నూరు వెళ్ళారు, రేపల్లె చీరాల డిఎం. వెహికల్స్ కూడా మినిమం 80% అన్నా మెయింటైన్ చేయాలి అనేది మనకి ఆర్టీసీలో రూల్ సార్.
80.
Yes sir. అంటే రూట్లో Departure above 90 sir, 100.
డిపార్చర్ ఎంత ఉండాలి? Photo పెట్టారు. ఇది మనం చూస్తే ఈ భాగం ఏముంది, ఈ బస్ స్టాండ్ ఈ ఎడ్జెస్ ఇది నీట్ గా ఉంది. I'm happy, I want appreciate it. Repalle this is best, ఇది బాగుంది. ఇట్లా అన్ని చోట్ల 2 + 5 + 3 అన్ని చోట్ల ఉండేటట్టు చూడండి. నెక్స్ట్ ఈ మొత్తం మనం ఒక రౌండ్ ఎందుకు పెయింట్ వేయించకూడదు? పెట్టేస్తారు. మీ పట్ల టు రేపల్లె బస్సులు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి?
పల్లె వెలుగు సార్. మచిలీపట్నము అల్ట్రా పల్లె వెలుగు బస్సు ఒకటి ఉంది సార్.
ఎక్స్ప్రెస్ ఉందా? చీరాల టు రేపల్లె?
ఎక్స్ప్రెస్.